మా ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభవందనాలండి. ఈరోజు దేవుని వాగ్దానం యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 23వ వచనము. సీయోను జనులారా, ఉత్సాహించి మీ దేవుడైన యెహోవా యందు సంతోషించుడి. తన నీతిని బట్టి ఆయన తొలకరి వర్షమును మీకు అనుగ్రహించెను. వాన కురిపించి పూర్వమందు వలె తొలకరి వర్షమును కడవరి వర్షమును మీకు అనుగ్రహించెను అని వాగ్దానం ఇచ్చండి. పరిశుద్ధాత్ముడు అర్ధరాత్రి లేచి ప్రార్థన చేసి దేవుని స్తుతులు చెల్లించి స్తుతులు మరలా దేవుని ప్రార్థించినప్పుడు దేవుడి వాగ్దానం ఇచ్చారు. దేవుని అడిగినప్పుడు దేవుడి వాగ్దానం ఇచ్చారు. వెంటనే షడసుకుంటున్నాడు ఇక్కడ. అవునండి, దేవుడు మరి మనం 40 రోజులు ఉపవాస ప్రార్థనలు చేస్తున్నాం, ఇంకా స్తుతియాగం చేస్తున్నాం, అర్ధరాత్రి ప్రార్థన చేస్తున్నాం, ఉదయకాల సాయంత్రం ప్రార్థన చేస్తున్నాం, ఒక 3 దినాల నెలలో 3 రోజులు ఉపవాస ప్రార్థనలు చేస్తున్నాము, గురువారం శుక్రవారం శనివారం ఇంకా ప్రతి శుక్రవారం చేస్తున్నాము ఉపవాస ప్రార్థన. ఈ విధంగా చేస్తున్నాం కాబట్టి దేవుడు మన పక్షమున ఉంటాడనమాట. మనం ఇక్కడ ఏమన్నాడంటే, సీయోను జనులారా ఉత్సాహించి మీ దేవుడైన యెహోవా యందు సంతోషించమంటున్నారన్నమాట. ఆయన నీతిని బట్టి ఆయన తనకి తొలకరి వర్షం కడవరి వర్షం మీకు అనుగ్రహిస్తాను అంటున్నారన్నమాట. ఆయన కురిపించి పూర్వమందులు తొలకరి వర్షం కడవరి వర్షం మీకు అనుగ్రహిస్తాను అంటున్నారు. దేశమా భయపడక సంతోషించి గంతులు వేయమంటున్నారు. యెహోవా గొప్ప కార్యం చేసిన అంటున్నారు. పశువులారా భయపడకుడి అన్నారు. గడ్డి బిళ్ళల్లో పచ్చిక మొలిచిన అంటున్నారు. చెట్లు ఫలించనున్నారు. అంజూరపు చెట్లు మరి ద్రాక్ష చెట్లు సమృద్ధిగా ఫలించిన అంటున్నారు అనమాట. కొట్లు దానితో నిండిన కొత్త ద్రాక్షరసమును కొత్త తైలమును గానుగ పల్లి పారునంటున్నారు. మీరు కడుపార తిని తృప్తి పొంది మీ కొరకు వింత కార్యములు చేయదు. దేవుణ్ణి మీరు వింత కార్యం జరిగించిన మీ దేవుడైన యెహోవా నామమును మరి స్తుతించినట్లు నేను పంపిన మిడతలను, గొంగళ పురుగులను, పసర పురుగులను, చీడ పురుగులను నా మహా సైన్యము తినివేసిన సంవత్సరముల పంటను మీకు మరలా ఇస్తానంటున్నారన్నమాట. నా జనులు ఎన్నటికీ సిగ్గునొందరు అంటున్నారన్నమాట. అప్పుడు ఇశ్రాయేలు మధ్య ఉన్నవాడు నేనే అని, మరి నేనే మీ దేవుడైన యెహోవా అనియు, నేను తప్ప వేరే దేవుడు ఒకడు లేడనియు మీరు తెలుసుకుందరు అంటున్నారనమాట. నా జనులకి ఎన్నడూ సిగ్గునొందరు అని చెప్పేసి దేవుడు మాట్లాడుతున్నారనమాట. మన గత పూర్వ వల్ల ఉన్న వల్ల ఉంటాం అంటున్నారు. మధ్యలో ఎన్ని ఇబ్బందులు, ఇరుకులు, మరి అనారోగ్యాలతో కుంగిపోయాము, అవన్నీ నేను తీసేస్తాను. పూర్వకాలంలో మరి తొలకరి వర్షం కురిపిస్తాను, కడవరి వర్షం నేను కురిపిస్తాను అని చెప్పేసి అంటున్నారు. సంతోషించి ఉల్లాసించమంటున్నారు అన్నమాట. తర్వాత నేను సర్వజనుల మీద నా ఆత్మని కుమ్మరిస్తాను అంటున్నారు. మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచనం చెప్తారంటున్నారు. మీ ముసలి వారు మరి కలలు కందురు అంటున్నారు. మీ యవ్వనంలో దర్శనములు చూతురు అంటున్నారు. ఆ దినములో నేను పనివారి మీద పనికత్తెల మీద నా ఆత్మను కుమ్మరిస్తాను అంటున్నారు. మరి ఆకాశమందును మరి భూమి అందును మహత్కార్యములను అనగా మరి రక్తమును అగ్నిని ధూమ స్తంభములను కనపరచుదును అంటున్నారు. యెహోవా యొక్క భయంకరమైన మహాదినము రాకముందు సూర్యుడు తేజోహీనుడను అగును అంటున్నారు. చంద్రుడు రక్తవర్ణమగును అంటున్నారు. యెహోవా సెలవిచ్చినట్లు సీయోను కొండ మీదను యెరూషలేములోను మరి తప్పించుకున్న మరి వారందరూ శేషించిన వారిలో యెహోవా పిలిచేవారు కనపడదురు అంటున్నారు. ఆ దినమున యెహోవా నామమును బట్టి ఆయనకు ప్రార్థన చేయ వారందరూ రక్షించబడతారు అని చెప్పేసి దినం మాట్లాడిన దేవుడు ఈ దినం వాగ్దానం మంది జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. మన కష్టాలన్నీ తొలగిపోతాయి అంటున్నారు. పూర్వకాలం ఎంతో సంతోషంగా అలా సంతోషంగా ఉన్నాం అంటున్నారు. ఎందుకంటే భయం ఎంత మంచి వాతావరణం దేనికి కృతజ్ఞతలు చెల్లించుకుని ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. మహోన్నత సరస్వతి ఘనమైన నామానికి ఎలా స్తుతిస్తున్నాం తండ్రి. ఎంతమంది ప్రపంచ ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరు జ్ఞాపకం చేసుకున్నాను. ప్రతి ఒక్క బిడ్డ అవసరాలు తెచ్చండి, అక్కడ తెచ్చిన కోరికలు తెచ్చండి, చని బిడ్డలకు మేము జరిగిన విద్యాశాలు దేవుని నిరుద్యోగులు ఉద్యోగాలు దయచేయండి. ఆది పరిస్థితుల ఆర్థిక సహాయం దయచేయండి. అనారోగ్యం స్వస్థపరచండి. వేదన దుఃఖం ఓదార్చండి. కుంగిన వారిని లేవనెత్తండి. రక్షణ వారిని రక్షణ దయచేయండి. మీ త్వరలో మీరు రక్షణ మీ అందరూ సిద్ధపండి కృప చెప్పమని ఎంత ప్రభుత్వం భాగం దయచేయమని మా ప్రభు పేరు యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి పెట్టుకుని ప్రార్థిస్తాం తండ్రి. ఆమేన్. ప్రభు సేవలో మీ సహోదరి. God bless you all.